ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్టు వ్యవహారం ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. పైరసీకి వ్యతిరేకంగా తీసుకున్న ఈ చర్యపై సినీ పరిశ్రమ నుంచి మద్దతు లభించిన సాధారణ నెటిజన్లు మాత్రం దీనికి వ్యతిరేకంగా గళమెత్తుతున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పై యాష్ ఐబొమ్మ, యాష్ ఇమ్మడి రవి వంటి హ్యాష్ ట్యాగ్లు ట్రెండ్ అవుతున్నాయి. సినిమా టికెట్ల రేటు అసాధారణంగా పెరిగిపోయి సామాన్యుడికి వినోదం భారంగా మారిన తరుణంలో ఆ రేట్లను అదుపు చేయకుండా ఉచితంగా వినోదాన్ని అందిస్తున్న ఒక వేదికను మూసివేయడం ఎంతవరకు సమంజసం అంటూ నెటిజన్లు రివర్స్ కౌంటర్లు వేస్తున్నారు. మీకు నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే సినిమా టికెట్ రేట్లు అదుపు చేయండి, అప్పుడు వద్దన్నా మేమే థియేటర్కొచ్చి సినిమా చూస్తామంటున్నారు ఆడియన్స్. ఈ అరెస్టు వెనుక ఉన్న సామాజిక న్యాయంపైనే వారు ప్రశ్నలు సంధిస్తున్నారు. సామాన్యుల దృష్టిలో ఇమ్మడి రవి ఆధునిక రాబిన్ హుడ్. థియేటర్ల వద్ద విపరీతంగా పెరిగిన టికెట్ ధరలు, పార్కింగ్ ఫీజులు, క్యాంటీన్లలో అధిక రేట్ల కారణంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రేక్షకులు సినిమా చూడడానికి భయపడుతున్నారు. ఒకప్పుడు వంద నుంచి నూట యాభై రూపాయలు ఉన్న టికెట్ ధరలు సింగిల్ స్క్రీన్లలో సైతం రెండు వందలు దాటగా మల్టీప్లెక్స్లలో మూడు వందల నుంచి ఐదు వందల వరకు చేరాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఐ బొమ్మలో ఉచితంగా అన్ని సినిమాలు అందుబాటులో ఉన్నాయి. థియేటర్లకు వెళ్లలేని, ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకోలేని కోట్లాది మంది ప్రేక్షకులకు ఉచిత వినోదాన్ని అందించే ఏకైక మార్గంగా కనిపించింది ఐబొమ్మ. అందుకే అతడి అరెస్టును వాళ్ళు దోపిడీని నిలదీసిన వ్యక్తిపై జరిగిన చర్యగా భావించి మద్దతుగా నిలుస్తున్నారు. పెరిగిన టికెట్ రేట్లు, డిమాండ్ను బట్టి ధరలు పెంచే విధానం ప్రేక్షకులను మొండిగా పైరసీకి అలవాటు పడేలా చేసింది. టికెట్ ధరలు అందుబాటులో లేకపోవడం వల్ల చాలా మంది సినిమా విడుదలైన కొద్ది రోజుల్లోనే ఐబొమ్మలోనో లేదా ఇతర పైరసీ వేదికల్లోనూ చూడడానికి మొగ్గు చూపుతున్నారు. ఇది కేవలం దొంగతనం చేయాలి అనే ఉద్దేశం కంటే నేను ఇంత డబ్బు చెల్లించలేను అనే నిస్సహాయత నుంచి పుట్టుకొచ్చిన అలవాటుగా మారింది. సినీ పరిశ్రమ భారీ లాభాల కోసం చూస్తున్నప్పుడు సామాన్య ప్రేక్షకుడు తన వినోద హక్కును కోల్పోకూడదు అనే ఉద్దేశంతో ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కున్నాడు. ఈ నేపథ్యంలోనే ఐబొమ్మను మూసివేస్తే ఈ ప్రేక్షకులకు నెక్స్ట్ ఆప్షన్ ఏముంది అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఐబొమ్మ నిర్వాహకుడి అరెస్టుతో పైరసీకి పూర్తిగా అడ్డుకట్ట పడుతుందా అనేది పెద్ద సందేహమే. ఎందుకంటే ప్రజల సమస్య పైరసీ వేదిక కాదు, విపరీతంగా పెరిగిన టికెట్ రేట్లు. టికెట్ రేట్లను తగ్గించకుండా, వినోదాన్ని సామాన్యుడికి అందుబాటులోకి తీసుకురాకుండా కేవలం ఒక పైరసీ సైట్ను మూసివేయడం అనేది సమస్యకు తాత్కాలిక ఉపశమనం మాత్రమే అవుతుంది. ఇప్పటికే పైరసీకి అలవాటు పడిన ప్రేక్షకులను తిరిగి థియేటర్కు రప్పించాలంటే టికెట్ ధరలను ఖచ్చితంగా నియంత్రించాల్సిన అవసరం ఉంది. లేదంటే ఐబొమ్మ స్థానంలో మరొక వెబ్సైట్ పుట్టుకొస్తుంది. ఇమ్మడి రవి అరెస్టును మద్దతుగా చూస్తున్న నెటిజన్ల కోరిక ఒక్కటే, వినోదం అనేది సామాన్యుడి హక్కుగా మిగలాలి, అది ఖరీదైన లగ్జరీగా మారకూడదు అనేది. చూడాలిక ఏం జరగబోతుందో.